కేరళలో శబరిమల అయ్యప్ప ఆలయంలో మకర విలక్క యాత్ర అంటే దేవతలకు దీపారాధనగా వెలిగించే పవిత్ర దీపంను ఈ మకర విలక్క అని అంటారు. అయితే ఈ మకర విలక్క యాత్ర సీజన్ ప్రారంభం కావడంతో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. దీంతో అక్కడ సన్నిధానం మాత్రమే కాకుండా పంబ, నీలక్కల ప్రాంతాల్లో భక్తులు రద్దీగా మారింది. దీంతో కిలోమీటర్ల పొడవున క్యూ లైన్ పెరిగింది. ఒక్కసారిగా పోటెత్తిన జనం వల్ల కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల కాకపోవడంతో భక్తుల్లో ఓపిక నశించింది. దీంతో ఆ క్యూ లైన్లను తప్పించుకుంటూ వాటిపై నుంచి దూకి పరుగులు తీస్తుండటంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో మంగళవారం దర్శనం కోసం పది గంటలకు పైగా క్యూలోనే నిలబడిన భక్తులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. ఈ భక్తుల రద్దీతో తొక్కిసలాట వాతావరణం నెలకొంది. దీంతో కోజికోడ్ జిల్లాకు చెందిన యాభై ఎనిమిది ఏళ్ల మహిళ కుప్పకూలింది. అనంతరం ఆమె మరణించారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ గంటల తరబడి నిరీక్షించిన భక్తులు ఆలయ సమీపంలో నడా పందల వద్ద బారికేడ్లు దూకి పదునెట్టాంబడి అంటే పద్దెనిమిది పవిత్ర బంగారు మెట్ల వైపు దూసుకుపోవడంతో తొక్కిసలాట పరిస్థితి ఏర్పడింది. తర్వాత అక్కడి నుంచి అంబులెన్స్ తో ఆమె స్వస్థలానికైతే ఆ మృతదేహాన్ని తరలించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ పోలీసులు తీవ్రంగా శ్రమించి ఆ తొక్కిసలాటనే కుదుట పడేలా చేశారు. అయినప్పటికీ ఈ గందరగోళంలో చిన్నారులు, వృద్ధులు అస్వస్థకి గురయ్యారు. శబరిమల భద్రతా ఏర్పాట్లు ఇన్ఛార్జిగా ఉన్న అదనపు director general of police S I Sreejith హుటాహుటిగా సంఘటనా స్థలానికి చేరుకున్నాడు. రద్దీని నియంత్రించడానికి ఆలయం దర్శన సమయాలను మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు పొడిగించారు. అయితే వర్చువల్ క్యూ బుకింగ్ ద్వారా రోజుకు డెబ్బై వేలు, స్పాట్ బుకింగ్ ద్వారా ఇరవై వేలు వరకు మాత్రమే అనుమతి ఉన్నప్పటికీ ఆ రోజున ఎక్కువ మంది భక్తులు ఆలయానికి చేరుకున్నారని టీడీబీ అధ్యక్షుడు జయకుమార్ తెలిపారు. ఇకపై రోజుకు గరిష్టంగా ఒక లక్ష మంది భక్తులను మాత్రమే అనుమతించాలని, అలాగే భక్తులను వారికి కేటాయించిన సమయంలో స్లాట్లు మాత్రమే అనుమతించాలని నిర్ణయించారు. అదేవిధంగా అక్కడ కొంతమంది నీరు, ఆహారం వంటి కనీస సౌకర్యాలు లేవని చెప్పి అక్కడ విమర్శలు అయితే ఇప్పుడు లేవనెత్తుతున్నాయి.